కార్పొరేట్ ఆసుపత్రిలో పది లక్షల వరకు ఖర్చయ్యే వైద్యాన్ని ఉచితంగా అందించినట్లు vrindahospital వైద్యులు పుట్రేపు వంశీధర్ తెలిపారు. అల్లూరు జిల్లా పాడేరుకు చెందిన పదకొండేళ్ల చిన్నారి నాలుకపై క్యాన్సర్ వచ్చినట్లు చెప్పారు. నలభై ఐదు రోజుల క్రితం దాదాపు ఏడు గంటల పాటు శ్రమించి బాలిక నాలుకపై వచ్చిన అరుదైన క్యాన్సర్ను తొలగించినట్లు తెలిపారు. నాలుక స్థానంలో రోగి చర్మాన్ని అమర్చి మళ్లీ రోగి మాట్లాడే విధంగా ఆపరేషన్ చేయడం జరిగిందంటున్న vrindahospital వైద్యులు వంశీధర్తో మా correspondent Chandrasekhar face to face.
వైద్యో నారాయణో హరి, వైద్యుడు నారాయణతో సమానం అంటారు. అలాంటి వైద్య వృత్తిలో ఉండి ఎంతో ప్రాణాలని డాక్టర్లు అయితే కాపాడుతున్నారు. అలాంటి ఘటనే విశాఖ vrindahospital అయితే వెలుగు చూసింది. మన్యం జిల్లాకు సంబంధించినటువంటి అల్లూరి ప్రాంతానికి చెందిన పాడేరుకి చెందినటువంటి చిన్నారికి వచ్చినటువంటి నాలుకపై వచ్చినటువంటి అరుదైన క్యాన్సర్ వ్యాధిని నివారించడము, దానికి శస్త్రచికిత్స చేయడమే కాకుండా పూర్తిగా అయితే ఇప్పుడు బాలిక కోలుకుంటుంది. ప్రస్తుతం అయితే దానికి సంబంధించినటువంటి వైద్యులు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ రోజు ఈ శస్త్రచికిత్స ఎన్ని రోజుల పాటు జరిగింది, ఎన్ని గంటల పాటు శ్రమించారు, ఎంతమంది వైద్య బృందాన్ని కూడా ఆయనతో పాటు ఉన్నారనేది వారు మాట్లాడి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, మీరు చేసేటటువంటి ట్రీట్మెంట్లో ఎంతమంది భాగస్వామి అయ్యారు?
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ వంశీధర్ పుట్రేవు. నేను surgical oncologist Vrinda cancer hospital అండి. సో ఈ పదకొండు సంవత్సరాల గిరిజన పాపకి నోట్లోని నాలుక మీద క్యాన్సర్ రావడం జరిగింది. మనందరికీ తెలుసు ఈ స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల పెద్దవాళ్ళల్లో నోట్లో క్యాన్సర్ వస్తూ ఉంటుందని. కానీ పదకొండు సంవత్సరాల పాపకి జన్యుపరమైన ఇబ్బందులు ఉండడం వల్ల నాలుక నాలుక మీద సార్కోమా అనే క్యాన్సర్ రావడం జరిగింది. సో ఈ క్యాన్సర్ రావడం వల్ల పాప కనీసం మంచినీళ్ళు కూడా తాగడానికి వీలు లేని పరిస్థితిలో మన దగ్గరికి రావడం జరిగింది. వచ్చినప్పుడు మేము పాపను చూసినప్పుడు ఆల్మోస్ట్ టూ థర్డ్స్ ఆఫ్ నాలిక క్యాన్సర్తో నిండిపోయి ఉంటుంది. దా అట్లాంటి పరిస్థితిలో మనం ఆపరేషన్ చేసి మొత్తం క్యాన్సర్ ఉన్న నాలిక భాగాన్ని మొత్తం తొలగించాము. తొలగించిన తర్వాత పాప మళ్ళీ శుభ్రంగా మాట్లాడాలి, తినాలి కాబట్టి ఆ తొలగించిన నాలిక ప్రాంతంలోని చేతి మీద ఉన్న చర్మాన్ని తీసి కృత్రిమంగా నాలికలా తయారు చేసి ఏ నాలికలో అయితే తొలగించామో ఆ నాలిక భాగానికి ఈ చర్మాన్ని మేము జత చేసి ఆపరేషన్ చేయడం జరిగిందండి. ఇవాళకి ఆపరేషన్ చేసి ఆల్మోస్ట్ నాలుగు నుంచి ఆరు వారాలు జరుగుతుంది. ఇవాళ ఇవాళ రోజు పాప శుభ్రంగా మాట్లాడుతూ తన పనులు తాను చేసుకుంటూ ఆహారం తీసుకుంటూ అన్ని పనులు చక్కగా చేసుకుంటుందండి. సో మా టీం దగ్గర దగ్గర అనస్థీషియా డాక్టర్ గారు కానీ, నేను కానీ, వాస్కులర్ సర్జన్స్ కానీ అందరం కలిసి ఒక పది మంది ఈ ఆపరేషన్లో పాలు పంచుకున్నాము. సుమారు ఏడు గంటల పాటు శ్రమించామండి. ఏడు ఏడు గంటల పాటు శ్రమించి పాపకు ఆపరేషన్ చేయడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే పాపకి ఆపరేషన్ చేసే ముందు మత్తు మందు ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. మత్తు ఇస్తే కానీ ఆపరేషన్ చేయలేము. పెద్దవాళ్ళల్లో ఇలాంటి వాళ్ళకి ఆపరేషన్ చేయాలంటే చాలా సునాయాసంగా మేము ఏంటంటే లోకల్ అనస్థీషియాలోని మెడలో ట్రేకియాస్టమీ అనే ఒక ట్యూబ్ని అమర్చి మత్తిస్తాము. కానీ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు మాకు ఈ లోకల్ అనస్థీషియాలో చేయడానికి సహకరించరు. అందుకని చెప్పి మేము ఎంతో ఛాలెంజింగ్గాని నోట్లో నుంచే అనస్థీషియా ఇవ్వడానికి మేము ఛాలెంజింగ్గా టేకప్ చేసి మత్తు మందు మా మత్తు మందు ఇవ్వడం జరిగింది. అలా సక్సెస్ఫుల్గా ఆపరేషన్ చేయడం జరిగింది. సో ఇవన్నీ చూసిన తర్వాత పాప ఈరోజు ఈ రకంగా ఉంది అని చెప్పంటే మేము పడ్డ శ్రమంతా మేము మర్చిపోయి ఇట్లాంటి కేసులు ఇంకా ఎన్ని వచ్చినా కూడా మనం ఇంకా అతి ఇంకా ఉత్సాహంతో మనకి చేసే ఒక సదవకాశాన్ని ఆ దేవుడు మాకు కల్పించాడండి. Thank you very much.
Doctor గారు, మీరు చికిత్స చేయడానికి పూనుకునే ముందు హాస్పిటల్ యాజమాన్యం నుంచి అలాగే బాబీ ఆ బేబీకి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి ఎలాంటి ప్రోత్సాహం లభించింది?
ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు అయితే చాలా భయపడ్డారండి. ఎందుకంటే క్యాన్సర్ జబ్బు అంటేనే ఫస్ట్ భయపడతారు. అట్లాంటిది దగ్గర దగ్గర ఆరేడు గంటలు ఆపరేషన్ పడుతుంది, మనకేంటంటే ఒక రెండు మూడు ప్యాకెట్లు బ్లడ్ కావాలి, ఇవన్నీ చెప్పేసరికి ఒక రకమైన ఆందోళన వాళ్ళలో నెలకొంది. కానీ మేము వాళ్ళని కూర్చోబెట్టి ఏం భయపడాల్సిన అవసరం లేదు, మనం అంటూ మానవ ప్రయత్నం ఫస్ట్ ముందుకు చేయాలి, చేయకపోతే వంద శాతం పేషెంట్ ప్రాణానికి ప్రమాదం, కాబట్టి మనమంటూ మానవ ప్రయత్నం చేసి పాపను మనం ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము వాళ్ళకి ఒక రకమైన భరోసా ఇవ్వడం జరిగిందండి. ఆ భరోసా ఇవ్వడంతో వాళ్ళు ముందుకొచ్చారు. హాస్పిటల్ యాజమాన్యం కూడా ఇది ఒక ఛాలెంజింగ్గా తీసుకొని మీరు ముందుకెళ్ళండి, మిగతా అంతా మనం చూసుకుందామని చెప్పి నాకు సపోర్ట్ చేయడం జరిగిందండి.
సాధారణంగా చిన్నపిల్లల్లో ఇలాంటి వ్యాధి లక్షణాలు కల్పిస్తే వారు బ్రతకడానికి ఎంతకాలం పడుతుంది?
అంటే ఇది మనం ట్రీట్మెంట్ చేయకపోతే మాత్రము ఇది కొన్ని నెలల్లోనే ప్రాణాంతకంగా మారుతుందండి. మనం ట్రీట్ డేంజరే మనం, ఎందుకంటే క్యాన్సర్ అనేది ఎప్పుడైనా సరే స్టేజ్ బట్టి ఉంటుంది.
డేంజరే.
Stage one two three four వారాలు గడిచే కొద్దీ ఒక్కొక్క స్టేజ్ నుంచి ఇంకొక స్టేజ్కి మారిపోతూ ఉంటుంది. స్టేజ్ ఫోర్ వచ్చేసరికి ఇంకా తర్వాత పేషెంట్కి మనం ట్రీట్మెంట్ చేద్దామన్నా ఎన్ని కోట్లు ఖర్చు పెడదామన్నా కూడా పాపకి మనం అదే పేషెంట్కి మనం ట్రీట్మెంట్ చేయడం కుదరదు. కాబట్టి ఆ తొలి దశలోనే వాళ్ళు కొంచెం గుర్తించి ఆ లక్షణాలు వాళ్ళు కానీ అర్థమయ్యే రకంగా మనం కానీ హెల్త్ కేర్ అవేర్నెస్ టాక్స్ ద్వారా కానీ సిఎంఈస్ ద్వారా కానీ వాళ్ళకి చెప్పి మన వాళ్ళలో కానీ అవగాహన కానీ పెంపొందించడం జరిగితే వాళ్ళు తొలి దశలో ఉన్నప్పుడే డాక్టర్లను సంప్రదించి ఇట్లాంటి వాటికి ఈజీగా మనము ట్రీట్మెంట్ చేసే రకంగా ఉండే అవకాశం ఉంటుందండి.
ఈ వ్యాధి లక్షణాలను ఎలా గుర్తించాలంటారు?
నోట్లో ఎప్పుడైనా సరే పుండు వచ్చింది అని చెప్పంటే మామూలుగా మనం మందులు వాడితే ఒక రెండు మూడు వారాలు తగ్గిపోవాలండి. యాంటీబయాటిక్స్ ఏదైనా వాడే వాడే వాడితే నోట్లో ఉన్న ఇన్ఫెక్షన్ కాస్త తగ్గిపోతుంది. కానీ మనం ఎన్ని మందులు వాడినా కూడా తగ్గట్లేదు అని చెప్పంటే దా దాంట్లో క్యాన్సర్ ఉండే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి వాళ్ళు ముందుకు వచ్చి డాక్టర్లకు కలిసి దాని తాలూకా further biopsy investigations, C T scans ఇవన్నీ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. బట్ మందులు వాడినా కూడా పుండు తగ్గలేదు అంటే సంథింగ్ బియాండ్ that ఏదో ఉంది అని చెప్పి అనుమానం రావాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
మీరు ఈరోజు ఉచితంగా చేసినటువంటి ఈ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఇది ఎన్ని లక్షలతో కూడుకునేటటువంటి ట్రీట్మెంట్ అంటారు?
ఈ ఆపరేషను మామూలుగా అయితే ఆరు నుంచి ఏడు లక్షలు ఖర్చు అవుతుందండి. కార్పొరేట్ సెటప్స్లో ఇంకా పది లక్షల పైనే ఖర్చు అవుతుంది. సో మనం కొన్ని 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 సందర్భాల్లో మనం డబ్బుల గురించి ఆలోచించకూడదండి. మనం ఏంటంటే ఆపరేషన్ చేసిన తర్వాత వచ్చే ఆత్మసంతృప్తి, పాపను కాపాడాము అన్న అన్న ఒక హ్యాపీనెస్ ఉందో, అలాగే ఇటువంటి డిఫికల్ట్ కేసులు మేము చేసాము అన్న కాన్ఫిడెన్స్ మాకు ఫ్యూచర్లో ఇట్లాంటి కేసులు ఎన్నెన్నో చేయడానికి కూడా మాకు దోహదపడుతుంది. సో కొన్ని కొన్ని మనం డబ్బుతో వెలగట్టలేమండి.
రైట్, ఇది మొత్తాన్ని చూసుకుంటే ఏదైతే వృందా హాస్పిటల్లో జరిగినటువంటి అరుదైన శస్త్రచికిత్స ద్వారా ఈరోజైతే ఒక బేబీ ప్రాణాన్ని కాపాడమే కాకుండా ఈ వ్యాధికి సంబంధించి నోటు లోపల వచ్చేటటువంటి పుండు ఏదైతే ఉందో అది తక్కువ రోజుల్లోనే మానిపోయేటటువంటి పరిస్థితి ఉంది. దానికి వాడేటటువంటి యాంటీబయాటిక్ ఏదైతే ఉందో యాంటీబయాటిక్ ద్వారా అది నయం అవుతుందని, నయం అవ్వలేనటువంటి పక్షంలో వైద్యులను సంప్రదించాలంటూ కూడా చెప్తున్నారు. ఏదైతే ఈరోజు జరిగినటువంటి అరుదైనటువంటి శస్త్రచికిత్స ఆరు నుంచి ఏడు లక్షలు లేదా మరో కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే దాదాపు పది లక్షల వరకు ఖర్చు అయ్యేటటువంటి వైద్యాన్ని ఇక్కడ ఉచితంగా అందించడం అందించినట్లు కూడా వైద్య బృందం అయితే చెప్తున్నారు. తనతో పాటు ఇతర వైద్య బృందం అలాగే హాస్పిటల్ యాజమాన్యం కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించారని చెప్పిన పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో చందు, ప్రైమ్ నైన్, విశాఖ నుండి.
తిరుపతి నగరాన్ని మెడికల్ హబ్గా ప్రభుత్వం తీర్చిదిద్దుతోంది. ఈ